You.
Chittamma, నేనప్పుడు ఫాడర్ డెవలప్మెంట్ కోసం సైలేజ్ని ప్రమోట్ చేస్తే అది పెట్టుకొని వర్కౌట్ చేసి ఇది చేసింది. ఈ మధ్య ఇలాంటి వాళ్ళు చాలా ఇబ్బంది పెడితే ఆ ఇబ్బందుల్లో టెన్షన్లో ఆ నేను ఇచ్చిన మెషిన్లోనే ఆ పడిపోయి ఆ చేయబోయే పరిస్థితికి వచ్చింది. చాలా బాధేస్తుంది. ఇలాంటివన్నీ చాలా సంఘటనలు జరిగాయి. నేను ఎవరిని బ్లేమ్ చేయడం లేదు, కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది నష్టపోయే పరిస్థితికి వచ్చారు. ఆ అమ్మాయికి ఆ చేయి ఆర్టిఫిషియల్ పెట్టించేట్టు హ్యాండ్ పెట్టేట్టుగా ఇమ్మీడియట్గా నేను ఆదేశాలు ఇస్తున్నా. సీఎం రిలీఫ్ నుంచి ఎంత అయితే అంత ఖర్చు పెట్టి అవన్నీ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకొక పక్క అమ్మా
Thank you sir. Sir, నాకు పెండింగ్
ఎంత రావాలమ్మా?
ఇవన్నీ చేస్తున్నాం సార్. పెండింగ్ చాలా ఉన్నాయి.
ఎంత ఉంది?
70 లక్షలు
70 లక్షలు. ఓకే, అదే
వర్కౌట్ చేస్తాం
37వ తారీఖు 2018లో కోటి రూపాయల యూనిట్ సైలేజ్, కార్న్ సైలేజ్ మిషనరీని మాకు 75% సబ్సిడీ మీద ఇచ్చి ఆ మిషన్ మీరే స్వయంగా వచ్చి ప్రారంభించారు సార్.
అదే ప్రోత్సహించా.
అనకాపల్లి జిల్లాలో
ఇప్పుడు ఎంత డబ్బులు రావాలి మీకు? ఏమైనా లెక్క ఉందా?
సార్. పెండింగ్ ఎన్ని ఉన్నాయి సార్?
ఎంత ఉన్నాయి?
సైలేజ్ చాలా 16 కోట్లు.
అనకాపల్లి ఎమ్మెల్యే కొంత.
కాదు కాదు, నేనేమంటానంటే ఈ అమ్మాయిది ఇప్పుడు ఇచ్చేసేయండి. నేను ఇప్పుడే మినిస్టర్ గారికి, సెక్రటరీకి ఆదేశాలు ఇస్తాను, డైరెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా. ఆ బిల్లు ఒకటి తెప్పించి ఇమ్మీడియట్గా ఇది క్లియర్ చేయండి. మిగిలిన కూడా తెప్పించి క్లియర్ చేస్తాం. ఇమ్మీడియట్గా బిల్లు కూడా ఇచ్చేసేయండి. ఆ హ్యాండ్ కూడా ఇచ్చేయండి. లేమా లేమా లేమా, ఇమ్మీడియట్గా చేసేయండి. ఓకే అమ్మా, thank you అమ్మా. చిట్టమ్మ, అటు చూడమ్మా, అటు చూడమ్మా.